భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. స్థానిక మార్కెట్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పతాకాన్ని కొత్వాల ఎగరవేశారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ 140 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ పేదలు, బడుగు, బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా నిలిచిందని చెప్పారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ అని, దేశ అభివృద్ధికి బలమైన పునాదులు వేసిందని తెలిపారు.
ఉంది. గాంధీజీ గారి దగ్గర నుంచి లాల్ బహదూర్ శాస్త్రి గారు, అలాగే ఇప్పటి రాజీవ్ గాంధీ తనయుడు రాహుల్ గాంధీ, వారి సతీమణి సోనియా గాంధీ, అలాగే వారి కుమార్తె ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అనేక సేవలను చేస్తూ ఉన్నది. గతంలో ఇందిరాగాంధీ సైతం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రిగా చేపట్టి ఈ దేశానికి వెన్నెముకగా నిలిచి జాతీయ అంతర్జాతీయంగా కూడా కాంగ్రెస్ పార్టీ పేరు ప్రతిష్టలను చాటిన వ్యక్తి. కొన్ని మతోన్మాద శక్తుల వలన ఆవిడ ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఆవిడతో పాటు ఆవిడ కుమారుడు రాజీవ్ గాంధీ కూడా మతోన్మాద శక్తుల వలన ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఒక్కటే కాంగ్రెస్ పార్టీయే ఈ దేశానికి శరణ్యం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజలకు దగ్గరగా, చేరువుగా, బడుగు బలహీన వర్గాలకు చేరువుగా ఉండి అందరి సంక్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మనందరం కూడా ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉండి ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని అలాగే దేశ కాంగ్రెస్ పార్టీని మనం బలపరుస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలనేది ముఖ్య ఆశయంగా మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.